హలో అండి, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియోకైతే చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి అండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియోలో మ్యాటర్ ఏంటిదంటే, నేను మా వారు, మా పొట్టి మేమందరం కలిసి మా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ డే మొత్తం మా పిల్లలతో స్పెండ్ చేసాము. హాస్టల్కి వెళ్ళేసేసి అక్కడ నుంచి ఆడికి వెళ్ళినాం ఏంటిదనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి, చూడండి ఎండ్ వరకు. ఆ రోజు పొద్దున్నే లేచేసి రెడీ అయిపోయేసి మేమైతే ఎర్లీగానే బయలుదేరిపోయాము. ఎర్లీగా బయలుదేరితే అక్కడ లంచ్ టయానికి అందుకోవచ్చు కదా అనుకుని మేమైతే ఎర్లీగా బయలుదేరిపోయాము. యాక్చువల్గా లంచ్ టైంకి అందాలంటే మనం ఉదయమే బయలుదేరిపోవాలి కదా, అందుకే టిఫిన్ కూడా బయటనే చేసేసుకున్నాము. వ్యూ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. పైన ఆ మబ్బులు అండ్ కింద పావురాలు. స్పెషల్ ఏంటిదంటే మా పెద్దోడు బర్త్డే అన్నమాట. వాడి బర్త్డే ఎప్పుడు వర్కింగ్ డేస్లోనే వస్తుంది, హాలిడేస్కి రాదు. వర్కింగ్ డే అందులో ఒకటి హాస్టల్ 2-3 ఇయర్స్ నుంచి ఇక హాస్టల్లోనే చేస్తూ ఉన్నాము పిల్లలతో. అదే పిల్లలతో కొంచెం స్పెషల్ డే ఉంటుంది వాడికి ఇష్టమైన వాళ్ళతో చేసుకుంటాడు బర్త్డే అనేది. అందుకే ఇంటికి కూడా తీసుకురామన్నమాట. అక్కడే మేమే వెళ్ళేసేసి అటెండ్ అయ్యి వాడి బర్త్డేకి సెలబ్రేషన్స్ అన్ని చేపించేసి వస్తాము. ఈసారి కూడా అట్లనే ప్లాన్ చేసాము. ఈసారి కొత్త ఏంటిదంటే మా చిన్నోడైతే వెళ్ళాడు ఈసారి. అసలు నేను ఆ రోజు ఎంత ఎగ్జైటెడ్తో ఉన్నానో పిల్లల్ని ఇద్దరిని చూడాలని. నేనైతే మా చిన్నోని బాగా మిస్ అయ్యాను. చిన్నోడు కదండి, ఎంతైనా ఉంటుంది కదా. యాక్చువల్గా నేను ఈ వీడియో ఇట్లా ఎడిట్ చేస్తూ ఉన్నా కూడా, మాట్లాడుతున్నా కూడా నాకైతే ఎమోషన్ అసలు వచ్చేస్తుంది బయటికి. ఎందుకో చాలా మిస్ అవుతున్నా పిల్లల్ని, కానీ తప్పదు కదా. ఇక్కడికి వచ్చేసేసి హాస్టల్కి అయితే వెళ్ళిపోయాం మేము. హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక మా పెద్దోడైతే బయటనే ఉన్నాడు. తర్వాత నేను మా వారు వెళ్ళినాక వాడైతే మా చిన్నోడు అను, మా ఇంకొక బాబు సోనుగాడని మా తెలిసిన వాళ్ళ కొడుకు అన్నమాట. వాడు కూడా వాళ్ళతో పాటు ఈసారి న్యూ జాయినింగ్ అన్నమాట. వాడు ఇక పిల్లల్ని చూసి వాళ్ళు కూడా పంపిస్తామని పంపించారు. ఇక మా ఇద్దరు పిల్లలను వాడు అన్నమాట, వాడు కూడా వచ్చేసాడు. ఇక మా పిల్లలిద్దరి గురించి సార్ చెప్తా ఉంటే మేమైతే వింటా ఉన్నాము. ఇక పిల్లల గురించి చెప్తా ఉన్నారు. మీ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు, మంచిగా చదువుకుంటారు అని చెప్తా ఉంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
చిన్నోడు గురించి కూడా బాగానే పాజిటివ్‌గానే చెప్పారు. చిన్నోడు, పెద్దోడు గురించి కూడా ఏ స్కూల్‌లో అయినా పాజిటివ్‌గానే చెప్తారండి. వీళ్ళ గురించి అల్లరి చేసేది ఏం లేదు. మంచిగా వాళ్ళ పనైతే వాళ్ళు చేసేసుకుంటారు అనేదైతే అన్ని స్కూల్ నుంచి అదే కాంప్లిమెంట్ అన్నమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడికి వచ్చేసేసి ఇక సార్‌తో మాట్లాడేసిన తర్వాత హాస్టల్ నుంచి బయటకైతే వచ్చాము. అసలు హాఫ్ డే విన్నారు వాళ్ళు క్లాసు. ఇక హాఫ్ డే ఏమొద్దురా బేటా, బయటికెళ్దాము అని చెప్పేసేసి తీసుకొచ్చామన్నమాట. ఇక లంచ్ బయటనే చేసేసినాం. ఇక్కడ నుంచి అయితే తీసుకోపోలేదు ఈసారి. వాళ్ళకి బయటనే తినిపిద్దాం అనుకుని ఈసారి అయితే ఏం చేసుకొని పోలేదు. ఇక బయట అయితే మేము చికెన్ బిర్యానీ అను నాన్స్ అయితే తీసేసుకున్నాం. మా చిన్నోడైతే నాన్ వెజ్ అయితే తీసుకోలేదండి. ఎందుకురా అని అంటే, మమ్మీ నాన్ వెజ్ తినబుద్ధి కావట్లేదు నాకు అంటున్నాడు. వాడైతే వెజ్ బిర్యానీ అని నాన్స్ అయితే తినేశాడు. తీసుకోమని ఎంత బలవంతం చేసినా తీసుకోలేదు మా చిన్నోడైతే. నాకే ఆశ్చర్యం అనిపించింది అసలు. ఇక తినేసిన తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత మేమైతే షాపింగ్కి వచ్చాము. షాపింగ్కి ఎందుకంటే మా పెద్దోడి కోసం అన్నమాట. వాడి కోసం బర్త్డే కని బట్టలు కొనాలి కదా. యాక్చువల్గా ముందే కొనాల్సి ఉండే. ఇక వాడు అనేసాడు, నేను వాళ్ళ డాడీ అడిగితే, డాడీ నేను బర్త్డే రోజే తీసుకుంటా, ప్రజెంట్ ఏం వద్దులే అని అప్పుడు అనేసాడు అన్నమాట. అందుకే ఇక సరేలే అని మేమన్నాము. ఇక మధ్యాహ్నానికి ఇక లంచ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసేసి వాడికైతే బట్టలు చూస్తూ ఉన్నాము. ఇక సెలెక్షన్ వాడిదే ఉంటుంది ఆల్మోస్ట్. ఇక సెలెక్షన్ అనేది వాడిది అను వాళ్ళ డాడీది ఉంటుంది. నేనైతే వాళ్ళ బట్టల జోలికైతే అసలు వెళ్ళను. ఎందుకంటే నాకు యాక్చువల్గా వాళ్ళ బట్టలు ఎందుకో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. వాళ్ళ ప్యాంటు షర్ట్లు అనే పేరుకి కానీ అస్సలు దొరకవు కరెక్ట్ సైజులు అన్నమాట. బట్టలు అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని ఇక్కడ బయట బేకరీకి అయితే వచ్చాము మేము. వచ్చేసేసి కేక్ అక్కడ సెలబ్రేషన్కి కావాలి కదా కేక్ అను మా పెద్దోడు అంటున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కోసం చాక్లెట్స్ తీసుకున్నాడు. ఏదో పెద్ద పెద్ద చాక్లెట్స్ తీసుకున్నాడు వాడు. చాక్లెట్స్ అండ్ స్వీట్స్ వాళ్ళ సార్ వాళ్ళ కోసము లైక్ కేక్. ఇక మేము వెళ్ళేటప్పుడు స్నాక్స్ కూడా తీసుకొని వెళ్ళాము. ఇక ఇక్కడైతే కేక్స్ ఆర్డర్ పెట్టామన్నమాట. హాఫ్ అన్ అవర్ ఆగండి టైం పడుతుందంటే మేమైతే ఇక పిల్లలకి ఏం కావాల్సినవి అవి తినమంటే తిన్నారు వాళ్ళు. నేనైతే కేక్ తీసుకొని బయటకు వెళ్ళిపోయాను. మా పెద్దోడైతే ఏదో సెలెక్ట్ చేస్తూ ఉన్నాడు. వాడి చాక్లెట్స్ అని అది ఇది చూస్తూ ఉన్నాడు. ఇక ఈ షాప్ అనేది కూడా పిల్లల హాస్టల్కి పక్కనే దగ్గరగానే ఉంటుంది, వాకబులే. ఇక మాది షాపింగు, లంచ్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి కేక్ దగ్గరకైతే వచ్చేసేసి తీసుకుంటున్నాము. అదేంటిదోనండి, మా చిన్నోడితో ఎంతసేపు ముచ్చట్లు పెట్టినా కూడా మళ్ళీ ఏదో మిస్ అయినట్టు ఫీలింగ్ కలిగింది. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం బాధగా అనిపించింది. మేమైతే అన్నీ తీసేసుకొని హాస్టల్కి అయితే వచ్చేసాము. మా పెద్దోడైతే పైకైతే వెళ్ళాడు, ఫ్రెష్ అయ్యి మళ్ళీ వస్తా అని పైకైతే వెళ్ళాడన్నమాట. ఇక్కడైతే మేమైతే క్యాంటీన్లో కూర్చొని మా చిన్నోడు మాటలు వింటా ఉన్నాము. వాడన్నీ చెప్తా ఉన్నాడు. ఇక క్లాసెస్ ఎట్లా జరుగుతున్నాయి, హాస్టల్లో ఎట్లా ఉంటుర్రు, ఏంటిది అని అడిగితే అన్నీ చెప్తా ఉన్నాడు. ఇక్కడైతే ఎలాగో టైం ఉంది కదా, స్వీట్ అయినా తినిపిద్దాము మా పెద్దోడికని స్వీట్ అయితే తినిపిస్తా ఉన్నాము. మళ్ళీ సాయంత్రం అవుతుంది కదా, లేట్ అవుతుంది పిల్లలందరూ వచ్చేసరికి. ఇదే అన్నమాట మా పిల్లల రూము. 10 మెంబర్స్ ఉంటారు వాళ్ళు రూమ్లో. కొంచెం పెద్దగానే ఉంటుంది. నేను కూడా వెళ్ళేసేసి చూసేసి వచ్చాను ఒకసారి. చూసేసి వచ్చేసి ఆ లోపే టైం అయిపోయింది. పిల్లలందరూ ఇక క్లాసెస్ అయిపోయినాయి. క్లాసెస్ అయిపోయిన తర్వాత కింద స్నాక్స్కి అయితే వచ్చారు. మేము కూడా స్నాక్స్ ఎట్లుంది ఏంటిదా అని టేస్ట్ చేసినాం. పాస్తా ఏమో పెట్టారు వాళ్ళకి. మా వారు కూడా తింటా ఉన్నారు. మా చిన్నోడికైతే ఫుల్ అయిపోయింది అసలు, ఆ పాస్తా కూడా తిన్నాడు ఇక వాడు. ఇక్కడైతే మేమైతే కేక్ కట్ చేయడానికి అయితే రెడీ చేస్తూ ఉన్నాము. మళ్ళీ పిల్లలు స్టడీ అవర్కి వెళ్ళిపోతారు. మళ్ళీ పిల్లలు వెళ్ళిపోతే మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది కదా అని ఇక వాళ్ళు అటు సైడ్ తింటా ఉన్నారు. ఇటైతే మేము రెడీ చేస్తూ ఉన్నాము. మా పెద్దోడు కాసేపు పడుకుండు, అందుకే కొంచెం డల్ అయిపోయిండు. పైకి వెళ్ళగానే కాసేపు హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఏమో రెస్ట్ తీసుకుండు. అలసిపోయిండు బయట తిరిగి తిరిగి, కొంచెం అటు ఇటు తిరిగేసరికి అలసిపోయిండు వాడు. కేకు, చాక్లెట్స్ అన్నీ తీసేసి బయట పెట్టేసిన. పిల్లలు అయితే రెడీగా ఉన్నారు. కేక్ కట్ చేసేసి తినేసేసి స్టడీ అవర్కి వెళ్దామని వాళ్ళైతే రెడీగా ఉన్నారన్నమాట.
ఈ కేక్ కటింగ్ కోసం మార్నింగ్ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. డాడీ గాడు నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. గాడ్ బ్లెస్ you beta. Viewers, మీరు కూడా ఆశీర్వదించండి.
ఇక పిల్లలైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే తినిపించడము అయితా ఉంది ఇక్కడ. నాకైతే సెలబ్రేషన్స్ ఇట్లా పిల్లలతో చేయడం చాలా అంటే చాలా ఇష్టము. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని నా ఆలోచన అన్నమాట. మరి ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మళ్ళీ ఇలాంటి వీడియోల కోసం please like, share, subscribe. Bye.